పురాతన పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలి శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం ఆదివారం రాత్రి కన్నుల పండుగగా నిర్వహించినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి బివి రమణమూర్తి తెలిపారు. సర్వాంగ సుందరంగా వివిధ సుగంధ పుష్పాలతో అలంకరించిన కళ్యాణ వేదిక వద్దకు స్వామి అమ్మవార్లను తోడుకొని వచ్చి కళ్యాణ తంతు జరిపించారు. వేద పండితులు ఆగమశాస్త్ర ప్రకారం శ్రీనివాస వెంకటాచార్యులు బ్రహ్మత్వంలో స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. వందలాది మంది కేశవ దీక్షాపరులు, అశేష భక్తజనం స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఈ సందర్భంగా ఈవో రమణమూర్తి మాట్లాడుతూ స్వామివారి దివ్య కళ్యాణానికి ప్రత్యేక విద్యుత్ కాంతులు, దీపాలంకరణతో స్వామివారి కళ్యాణ వేదిక సుగంధ పుష్పాలతో అలంకరించినట్లు తెలియజేశారు. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
ఓం శ్రీ కేశవాయ నమః. శ్రీ జగన్మోహిని కేశవస్వామి దేవస్థానం అండి, ర్యాలి గ్రామం, ఆత్రేయపురం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. నా పేరు భాగవతుల వెంకటరమణమూర్తి. నేను కార్యనిర్వహణాధికారిగా ఉన్నాను ఈ ఆలయానికి. ప్రతి సంవత్సరం స్వామివారికి జరిగే వార్షిక కళ్యాణోత్సవాల సందర్భంగా ఈ సంవత్సరం 6/4/25 నుండి 13/4/25 వరకు స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నవి. ఈరోజు స్వామివారి కళ్యాణం జరిగింది. కళ్యాణం సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలంకరణతో అత్యంత సుందరంగా అలంకరించడం అయింది. కళ్యాణానికి ఇచ్చేసినటువంటి భక్తులకి కావాల్సిన అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం అయినది. ప్రతి భక్తునికి కూడా ఉచిత ప్రసాద వితరణ చేయబడింది. కళ్యాణోత్సవాల సందర్భంగా శ్రీ స్వామివారి దీక్షాధారణ కార్యక్రమం ఒకటి ఉంటుంది ప్రతి సంవత్సరం. ఇది కూడా ఈ సంవత్సరం 2వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు 11 రోజుల పాటు శ్రీ కేశవ స్వామివారి యొక్క దీక్షాధారణ భక్తులచే తీసుకోబడింది. గ్రామస్తులు, స్వామివారి భక్తులు సుమారు 130 మంది వరకు ఈ సంవత్సరం స్వామివారి దీక్ష తీసుకుని భక్తి శ్రద్ధలతో పూర్తి చేస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం ఉగాది నుండి స్వామివారి ఆలయానికి వచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఉచిత నిత్య అన్న ప్రసాద వితరణ ప్రారంభించబడింది. కావున భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. ఓం కేశవాయ నమః.
చక్కగా కళ్యాణ వైభవాన్ని చూద్దాం. వైభవమే. స్వామి వేళ ఏ వాహనంలో ఉన్నారంటే చక్కగా ఆదిశేషుడు యొక్క 5 తలలతో ఉన్నటువంటి ఆ శేష వాహనంలో కళ్యాణ కేశవ స్వామి దర్శనమిస్తారు. ఇక్కడ కేశవమాలలోనే ఒక కార్యక్రమం ప్రారంభమైంది గతంలో. మధ్యలో
ఓం శ్రీ జగన్మోహిని కేశవస్వామినే నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలి గ్రామం శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారు సాలగ్రామ శిలారూపంలో ఇక్కడ స్వయంభూగా వెలిశారన్నమాట. పూర్వకాలంలో దేవతలకి రాక్షసులకి అమృతం పంచిపెట్టినప్పుడు విష్ణుమూర్తి జగన్మోహిని అవతారం ఎత్తి అమృతాన్ని పంచిపెట్టి స్వామి రథం మీద తిరిగి వస్తుంటే ఈ గ్రామం మందు వచ్చేటప్పటికి ఈ స్వామి యొక్క రథం శీల రాలి ఇక్కడ ఆగిపోయిందనమాట. ఏమిటి రథశీల రాలిపోయిందని వెనక్కి తిరిగి చూసేటప్పటికి శివుడు తన యొక్క శ్రీరూపాన్ని చూసి వ్యామోహించి వస్తున్నాడు. తన యొక్క నిజ స్వరూపాన్ని చూపించాలని ఎదుర పురుష రూపంతో వెనక్కి తిరిగి స్త్రీ రూపంతో స్వామి ఇక్కడ ఇలా వెలిశారన్నమాట. అప్పుడు ఎదురుకుండా వస్తున్నటువంటి శివుడు ఇదంతా విష్ణుమాయ, ఈ మాయలో ఇంత దూరం వచ్చామని చెప్పి ఈ దేవాలయం ఎదురుకుండా శివాలయం ఆయన అక్కడ వెలిశారు, ఈయన ఇక్కడ వెలిశారు. ఈ స్వామి యొక్క రథం శీల రాలిపోయింది కాబట్టి ఈ గ్రామానికి ర్యాలీ అని పేరు వచ్చిందనమాట. పూర్వం ఈ గ్రామం పేరు రత్నాపురం అని పిలిచేవారు. ఈ స్వామి స్వయముగా శంఖ చక్రాలతోటి గదా పద్మాలతోటి అభయాస్తంతో స్వామి విరాజులతో స్వామి పాదాలయందు ఎప్పుడూ నిరంతరం గంగ ప్రవహిస్తూ ఉంటుంది. అది ఇక్కడ గొప్ప విశేషం అన్నమాట. పైన మకర తోరణ రీతిలో దశావతారములు, వెనక వైపున జగన్మోహిని ఆకారం, స్త్రీ ఆకారంలో శిఖా చామంతి పువ్వుతోటి స్త్రీ యొక్క పుట్టుమచ్చ, పద్మినీ జాతి స్త్రీకి ఉండేటువంటి పుట్టుమచ్చతోటి స్వామి ఇక్కడ స్వయంగా వెలిశారు. ఈ క్షేత్రంలో ఈ స్వామివారి ఆలయంలో చైత్రశుద్ధ నవమి మొదలు సప్తానిక దీక్షపూర్వకంగా వైఖానసాగమ పద్ధతిలో శ్రీ చైత్ర పౌర్ణమి వరకు కూడా 7 రోజులు స్వామివారి కళ్యాణ మహోత్సవములు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి చేత అత్యంత వైభవంగా నిర్వబడుతోంది. అంచేత కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాం. ఈ స్వామివారి ఆలయంలో 5 ప్రదక్షిణములు, 5 చేసిన ఎడల 5 బుధవారములు 5 ప్రదక్షిణములు చేసిన ఎడల కోరిన కోరికలు నెరవేరుతాయని స్వామి యొక్క ప్రతీతి. వాటి భక్తులందరూ కూడా స్వామిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం.
పేరు మీ పేరు?
స్వామి యొక్క ఆలయార్చకులు కండవల్లి సీతారామాచార్యులు. స్వామివారిని పెళ్లి కుమారునిగాను అమ్మవారిని గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి తరపున గ్రామ ప్రజలందరి తరపున కూడా ఈ దేవాలయ
జగన్మోహిని కేశవస్వామి, ఎదర కేశవస్వామి పురుష రూపం, వెనక వైపు స్త్రీ ఆకారం. రెండు పాదాల మధ్యలో చిన్న గంగాదేవి విగ్రహం ఉంటుంది. అక్కడి నుంచి గంగ ఎప్పుడు కూడా స్రవిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ విశేషం ఇదంతా కూడా కేశవస్వామి పురుష రూపం, వెనక వైపు స్త్రీ ఆకారం. గోడ కనుక్కుని నుంచోండి అలాగా, వెనక్కి గోడకు నుంచోండి, వేటిని ముట్టుకోకూడదు, దూరం నుంచోండి అలాగా. అమ్మ లోపల జరగండి అలాగా, లోపల జరగండి, గోడ కనుక్కుని నుంచోండి, ఇంకా లోపల జరగండి, పిల్లల నుంచి పెట్టుకోండి. స్వామి అక్కడ ఉంచోండి, మీరు గోడ కనుక్కుని జరగండి అలాగా. అమ్మా అమ్మ రండి రండి వెనకండి, ఏమనుకోమంటారా రండి, వెనక్కి నుంచోండి. శిఖా చామంతి పువ్వు అలంకారం, పమిడ చెంగు, కుడి కాలు తొడమే తెల్లని పుట్టుమచ్చ ఉంటుంది, కాళ్లకు అందెలు గజ్జెలు. ఈ యొక్క జగన్మోహిని ఆకారంతో స్వామి ఇక్కడ వెలిసారన్నమాట. సాలగ్రామ శిలా స్వయంభూ. దక్షిణ అంటే పన్నెండులో వేసుకుని బయట మండపంలో నుంచోండి అమ్మ. అలా జరగండి అమ్మ, వేసే దక్షిణ వేసి జరగండి. ఇలాగా నడిచేయండి, బయట నడిచేయండి, అలా వచ్చింది. బయట మండపంలో నుంచోవాలి, జరగండి. పురుష రూపం, వెనక వైపు స్త్రీ ఆకారం, రెండు పాదాల మధ్యలో చిన్న గంగాదేవి విగ్రహం ఉంటుంది. అక్కడి నుంచి గంగ ఎప్పుడు కూడా స్రవిస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ విశేషం, వెనక వైపు స్త్రీ ఆకారం. గోడ కానుకుని నుంచోండి అలాగా, జరగండి కొద్దిగా. గోడ కానుకుని నుంచోండి, అక్కడ అక్కడ నుంచోండి, గోడ కానుకుని నుంచోండి, వెనక్కి రావద్దు, అలా నుంచోండి. లోపల చేయండి అమ్మా, లోపల జరగండి, చాలు. ఆ పన్నెండు వైపు జరగండి, అలా బయట నడిచేయండి అమ్మా, ఫాస్ట్గా జరగాలి కొంచెం, చాలా మంది జనం ఉన్నారు, జరగండి అమ్మా, నడవాలి. బయట మండపంలో నుంచోండి, నడిచేయండి అమ్మలాగా బయటికి జరగండి, లోపలికి అలాగా జరగాలి, కదలండి అమ్మా కొద్దిగా. శిఖా చామంతి పువ్వు అలంకారం, పమిడ చెంగు, కుడి కాలు తొడమే తెల్లని పుట్టుమచ్చ, తెల్లగా పొడుగ్గా కనిపిస్తుంది పుట్టుమచ్చ, కాళ్లకు అందెలు గజ్జెలు. ఈ యొక్క జగన్మోహిని ఆకారంతో స్వామి ఇక్కడ వెలిసారు. సాలగ్ర అమ్మా లోపల నుంచి చూడండి. జగన్మోహిని కేశవస్వామి, ఎదర కేశవస్వామి పురుష రూపం, వెనక వైపు స్త్రీ ఆకారం. రెండు పాదాల మధ్యలో చిన్న గంగాదేవి విగ్రహం ఉంటుంది. అక్కడి నుంచి గంగ ఎప్పుడు కూడా స్రవిస్తూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ విశేషం, ఇదంతా కూడా పురుష రూపం, వెనక వైపు స్త్రీ ఆకారం. వెనక్కి రండి, వీటిని తగలకుండా వెనక్కి రండి. నుంచోండి, బయట బయట మండపంలో నుంచోండి, బయట నడిచేయండి, నడవాలి స్వామి.
శిఖా చామంతి పువ్వు అలంకారం, పవిడ చెంగు, కుడి కాలు తొడమే తెల్లని పుట్టుమచ్చ, తెల్లగా పొడుగ్గా కనిపిస్తుంది పుట్టుమచ్చ, కాళ్లకు అందెలు గజ్జెలు.
రండి, ఇలా రండి.